ఇక నెల్లూరు జిల్లాను అతలాకుతలం చేసిన మెంతా తుఫాను వల్ల కోవూరు నియోజకవర్గంలో చాలామందిని పునరావాస కేంద్రాలకు తరలించారని చెప్పుకోవచ్చు. స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ అందరికీ దగ్గరుండి కూడా ఏర్పాట్లు పరిశీలించారు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ, అదేవిధంగా రాత్రులు పడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దుప్పట్లు కానీ పంపిణీ చేశారు. చాలామంది చిన్నపిల్లలకు పాలు పంపిణీ చేశారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఇటు ఫుడ్తో పాటు పండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతమ్మ మాట్లాడుతూ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మెంతా తుఫాను వల్ల ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. chandrababu నాయుడు, naralokesh, pawankalyan నిరంతరం ఇటు పర్యవేక్షిస్తూ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ మెంతా తుఫాను వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ సాయంత్రం సమయంలో యొక్క అన్ని పునరావాస కేంద్రాలను స్వయంగా వెళ్ళి పరిశీలించి అందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేశారు. అందరికీ ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. చిన్నపిల్లలందరికీ ఇటు పాలు, బిస్కెట్లు పంపిణీ చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు వృద్ధులకు పండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఈ మెంతా తుఫాను వల్ల నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల కూడా చాలా విధంగా అంటే ఇటు వరినారు కావచ్చు, చాలా చోట్ల కూడా ఇదే విధంగా తమలపాకు, అదేవిధంగా అరటి సాగు, అదేవిధంగా మిరప చాలా మండలాల్లో చాలా చోట్ల దెబ్బతిన్న విషయం తెలిసిందే. ఏదేమైనా కానీ కోవూరు నియోజకవర్గంలో ప్రజలకు మాత్రము వేమిరెడ్డి ప్రశాంతమ్మ తానున్నానంటూ అందరికీ గట్టి భరోసా అయితే కల్పించారు.
ఏ ఒక్కరు కూడా కష్టపడకుండా ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధత చేస్తూ అధికారులు, నాయకులు కలిసి ప్రజల్ని కాపాడాలి అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి నాయకులు కూడా ప్రజల కోసం పాటుపడే విధంగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి మండల స్థాయి నాయకుల వరకు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఏమి అవసరాలు ప్రజలకు ఉన్నాయో అవన్నీ కూడా చేయమని కోరడం జరిగింది. సీఎం chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో నేను కూడా కలిసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది అన్నదమ్ములు నాకు అండగా ప్రజలని కాపాడుకోవడానికి వీళ్ళందరూ నాకు వచ్చి సపోర్ట్గా నిలబడ్డారు. అలాగే మనం అందరం కూడా రాష్ట్రాన్ని ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉన్న మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి ఇలాంటి నాయకత్వం మనకున్నందుకు నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి. 20 ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేశం ఇవ్వడం జరిగింది. అదే ఈరోజు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇనమడుగు ఎస్సీ ఎస్టీ కాలనీలో ముంపుకి గురవడంతో ఈరోజు ఒక 32 ఫ్యామిలీసు 63 మంది ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వేగూరులో కానీ అలాగే జరిగింది. ఇలాగా ఎక్కడికెక్కడ స్కూల్స్ ఉంటే ముంపు ప్రాంతాల్లోని ప్రజలను అందరినీ కూడా తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో అధికారులు, నాయకులు కలిసి సమన్వయపరుచుకుని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర భోజనం దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో అన్నీ అందజేయడం జరిగింది. అలాగే ఈ వర్షం తగ్గేంత వరకు వాళ్ళకి ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము అందిస్తాం. డాక్టర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలమ్మా. మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మీ అందరి క్షేమం చూసుకోవడానికే మమ్మల్ని అంతా ఇక్కడ పంపించారు. మీరు ఎక్కడున్నా మీకు వర్షం తగ్గిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ ఇళ్ళకి క్షేమంగా జరిపిస్తాం.